Vijayawada వరదలకు సర్వస్వం కోల్పోయిన బాధిత కుటుంబాలను ఆదుకునేందుకు guntur పశ్చిమ నియోజకవర్గం తరపున నిరంతర సేవను, సహాయాన్ని కొనసాగిస్తామని ఎమ్మెల్యే గల్లా మాధవి చెప్పారు. తానిచ్చిన ఒక్క పిలుపు మేరకు నియోజకవర్గంలోని కార్యకర్తలు మరియు నాయకులు చీరలు, దుప్పట్లు, నిత్యావసర సరుకులు, మెడిసిన్ను సమకూర్చారన్నారు. వీటి విలువ పదిహేను లక్షలు ఉంటుందని, సుమారు రెండు వేల కుటుంబాలకు వీటిని అందజేయబోతున్నామని మాధవి తెలియజేశారు. సహకారం అందించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు guntur పశ్చిమ నియోజకవర్గ పార్టీ ఆఫీస్లో నుంచి కొన్ని వేలాదిగా సరుకుల్ని, దుప్పటు, చీరలు అన్నీ కూడా పంపిణీ చేయడం జరిగింది. ఒక్క పిలుపు మేరకు పశ్చిమ నియోజకవర్గ ప్రజలందరూ కూడా, అందులో ముఖ్యంగా మహిళలందరూ చేయి చేయి కలిపి వరద బాధితులకి ఆపన్న హస్తం అందించే ప్రయత్నం చేశాము. అందరూ వారి సహాయార్థం వారి వంతు దుప్పట్లు, చీరలు, అలాగే సరుకులు, మందులు ఈరోజు పశ్చిమ నియోజకవర్గ పార్టీ ఆఫీస్కి చేకూర్చారు. ఇవన్నీ కూడా రేపు ప్యాక్ చేసి పొద్దున్నే vijayawada వరద బాధిత ప్రాంతాలకి తరలి వెళ్తాయి. అక్కడ స్వయంగా అందరికీ అందజేయడం జరుగుతుంది. ఈ వరద బాధితులు మనకి వరద వచ్చి ముంపు ప్రాంతాల్లో ఉన్న వారందరికీ కూడా సహాయార్థం ఇప్పటికే ఎన్నో రకాలుగా, అంటే ఎన్నో ప్రాంతాల నుంచి ఫుడ్ తరలి వెళ్తూ ఉంది. వెట్ ఫుడ్ వెళ్తూ చాలా వేస్ట్ అవుతున్న క్రమంలో ఈరోజు నిత్యావసర సరుకులకి అలాగే దుప్పట్లు, చీరలు పంపిణీ చేయాలి అని నిశ్చయించుకున్నాము. అందులో భాగంగానే ఒక పిలుపు మేరకు ఇవాళ మహిళలందరూ కూడా కూడి వారి సహాయార్థం చాలా వరకు సరుకులు అలాగే దుప్పట్లు ఇచ్చారు. దగ్గర దగ్గర మొత్తంగా పదిహేను లక్షల రూపాయలు విలువ చేసే సామాగ్రి ఈరోజు మన పశ్చిమ నియోజకవర్గ పార్టీ ఆఫీస్కి చేరింది. ఇదంతా కూడా దగ్గర దగ్గర ఇరవై వేల రెండు వేల మందికి ఆపన్న హస్తం అందించబోతూ ఉన్నాము. కాబట్టి ఇంకా మరిన్ని సహాయార్థం ఎవరు ఇంట్రెస్ట్ ఉన్నా కూడా మనకి అందించాల్సిందిగా కోరుకుంటూ ఉన్నాము. ఇప్పటికే ఇంకా కొన్ని ప్రాంతాలు, అంటే chandrababunaidu గారు చాలా విస్తృతంగా సహాయ చర్యలు చేపడుతూ ఉన్నారు. ఎన్నో ప్రాంతాలు బయటపడ్డాయి. నిన్న మేము పర్యటించినప్పుడు కూడా కరెంటు మన రవి గారు, గొట్టిపాటి రవి గారు, అలాగే సాంఘిక శాఖ మంత్రి గారు అందరం కలిసి కూడా పర్యటించడం జరిగింది. ఇప్పటికే ఎన్నో రకాలైన సమస్యలు అక్కడి నుంచి బయటపడ్డాయి. అలాగే ఈ ఫుడ్ కూడా, రేషన్ ఇవన్నీ కూడా సరఫరా చేయడం జరుగుతూ ఉంది. ఇలాగే ప్రజలందరూ కూడా కలిసి ఈ సహాయ చర్యల్లో పాలు పంచుకుంటూ ఉన్నారు. రెండు మూడు వారాల్లోనే కంప్లీట్గా వాళ్ళు ఈ సిచ్యువేషన్లోంచి బయటకి బయటపడి మళ్ళీ సామాన్య స్థితికి చేరతారు. అంత విస్తృతంగా సహాయ చర్యల్ని ప్రభుత్వం చేపడుతుంది. చాలా ఆనందంగా ఉంది. మేమందరం కూడా ఇందులో భాగస్వామ్యులైనందుకు చాలా సంతోషంగా ఉంది. ఎక్కడ ఎలాంటి విపత్తు వచ్చినా ప్రతి ఒక్కరూ చేయి చేయి కలిపితే చాలా తొందరగా దాన్ని మనం పరిష్కరించవచ్చు అని ఈరోజు చాటి చెప్పడం జరిగింది. యావత్ రాష్ట్రం నుంచి కూడా స్వయంగా ఎప్పుడూ లేని విధంగా ఈరోజు ఎమ్మెల్యేలు వచ్చి పర్యవేక్షించి ప్రతి ప్రాంతానికి chandrababunaidu గారు ప్రాంత ఎఫెక్టెడ్ అయిన ప్రతి ప్రాంతానికి ఎమ్మెల్యేలని అసైన్ చేయడం జరిగింది. ఎమ్యూనరేషన్ భాగంలో ఎంఆర్ఓ, మన ఒక కలెక్టరు అలాగే ఒక ఎమ్మెల్యేని అసైన్ చేయడం జరిగింది. ఎక్కడెక్కడి నుంచో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు ఎమ్మెల్యేలు వచ్చి అక్కడ పర్యవేక్షించి ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేసి ప్రజల యొక్క వాళ్ళ స్థితిగతుల్ని తెలుసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రభుత్వానికి మళ్ళీ chandrababunaidu గారికి మేమందరం కూడా చేరవేయడం జరిగింది. దానికి అవసరమైన అర్థం అవసరార్థాలు అన్నీ కూడా ఆయన మళ్ళీ మరుసటి రోజే సా మనకు అందించడం జరుగుతూ ఉంది. Within two to three days కంప్లీట్గా ప్రతి ఒక్కరికి సరుకులు కానివ్వండి, సహాయాలు కానివ్వండి, కరెంటు కానివ్వండి అందేలాగా చూడాలని chandrababunaidu గారు ఆదేశాలు ఇచ్చారు. ఆ మేరకే చాలా విస్తృతంగా ఈరోజు అన్ని కార్పొరేషన్ల నుంచి కూడా సిబ్బంది అంతా కూడా ఈరోజు అక్కడే ఉన్నారు. సహాయ చర్యలు చాలా ముమ్మరంగా జరుగుతున్నాయి. చాలా త్వరలోనే రెండు వారాల్లోనే స్థితిగతులన్నీ కూడా మళ్ళీ యథావిధిగా ఉంటాయని చెప్పి ఆశిస్తున్నాము. ఇందుకు సహకరించిన మహిళా మనులకి, పశ్చిమ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ప్రత్యేకించి కృతజ్ఞతలు. అలాగే మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు అండి. Thank you.
వీటిని సరైన విధంగా ప్యాక్ చేసి ఒకటి రెండు రోజుల్లో బాధితులకు అందజేస్తామని తెలియజేశారు. వరద బీభత్సం కారణంగా సర్వం కోల్పోయిన బాధితులకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉందని గుర్తు చేశారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.